ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారు నిండు అసెంబ్లీలో గత కొన్ని సంవత్సరాల నుండి, అంటే 50-60 సంవత్సరాల నుండి మా గ్రామ రైతులు ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ ఇంతవరకు వాళ్ళ పేరు మీద పానీలు కానీ పట్టాలు కానీ ఎలాంటివి లేకపోవడం చాలా దురదృష్టవంతులం మేము. మాకు ఈ ఏరియాకు ఒక మంచి నాయకుడు వచ్చి మా ప్రాంత రైతులందరికీ కూడా మంచి చేసి పట్టాలు ఇప్పిస్తాడు, ఎన్నో గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీములకు దూరం అవుతున్నాం అని బాధపడే రైతులు బాధపడుతున్న తరుణంలో పోయినసారి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రచారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రచారానికి వచ్చిన మురళీనాయక్ గారు ఈ ప్రాంత రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. మీ యొక్క భూముల సమస్యలను నేను పరిష్కరిస్తా, పరిష్కార దిశగా నేను తీసుకెళ్తా అని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు నిండు అసెంబ్లీలో మా గ్రామ సమస్య మీద లేవనెత్తడం ఎంతో సంతోషకరమైన విషయం. అలాంటి నాయకుడు ఇంతవరకు చరిత్రలో ఎంతోమంది నాయకులు వచ్చిపోయారు. మీకు ఆ పని చేస్తాం, ఈ పని చేస్తాం అని చెప్పుకుంటూ పోవడే తప్ప ఏ ఒక్క నాయకుడు కూడా మా గ్రామాన్ని పట్టించుకున్న రోజు లేదు. అలాంటి తరుణంలో ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారు నిండు అసెంబ్లీలో మా గ్రామ సమస్య గురించి లేవనెత్తడం పట్ల మా ప్రాంత రైతులందరూ ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాదు, గూడూరు మండలంలో ప్రత్యేక చొరవ తీసుకుంటూ మా గ్రామంలో ప్రయాణికులు ఎప్పుడైనా దూర ప్రాంతాలకు పోయే ప్రయాణికులు భూపతిపేట బస్టాండ్ ఏరియాలో వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఒక బస్టాండ్ అనేది ఉండేది. దాన్ని కూడా కొంతమంది కబ్జా చేసి బస్టాండ్ లేకుండా ఉండడం వల్ల అక్కడ పోయే ప్రయాణికులు కూడా ఎండకు ఎండుకుంటూ వానకు తడుచుకుంటూ ఇబ్బంది పడుతుంటే ఆ విషయాన్ని కూడా ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించడం పైన మేము వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి నాయకుడు మాకు దొరకడం మా అదృష్టం అని మేము భావిస్తూ ఇలాంటి నాయకుడు ఎల్లవెల్లలా ఈ ప్రాంతానికి ఉండాలని కూడా మేము కోరుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.